అందరికీ నమస్తే, welcome to KSS Telugu Times. నేను మీ వంశీకృష్ణ. జగన్ గారు ఏర్పాటు చేసినటువంటి విశాఖపట్నం భీమిలి నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ భీమిలి దగ్గర మనకి ఏర్పాటు చేయటం జరిగింది నిన్ననే. ఆ సభకి పెట్టుకున్నటువంటి పేరు సిద్ధం అన్నమాట. అసలు జగన్ గారు ఎందుకు సిద్ధమయ్యారు, మరలా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా తను రావాలి అనుకుంటుంది ఎందుకు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా జగన్ గారు నిన్నటి సభలో, నిన్న భారీ బహిరంగ సభలో ఒక వ్యాఖ్యానం అయితే చేశారు. తను అర్జునుడని, ఆ అర్జునుడా జగన్మోహన్ రెడ్డి అంధకాసురుడా, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటూ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సిద్ధంగా ఉన్నారు, జనాలు ఏ విధంగా సిద్ధపడుతున్నారు అనేది ముందుగా డిస్కస్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేనేంటో నిరూపించుకుంటా అంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నానా రకాల హామీలతోటి మభ్యపెట్టి పదవి స్వీకారం చేశాడు. చేసిన తర్వాత ఏమీ నెరవేర్చుకోలే. మీ అందరికీ తెలుసు ఏమేమి నెరవేర్చుకోలేదు ఏంటి అని, మళ్ళీ వీడియో ల్యాక్ చేయటం ఎందుకు. లేదు ఎగ్జాంపుల్ చెప్పమంటే పోలవరం ప్రాజెక్టు కావచ్చు, లేదా మద్యపాన నిషేధం కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇలా అనేక రకాలు ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, చాలా ఉన్నాయి. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం బహిరంగ సభ అతని మనసులో, నేను అతని మనసుగా ఉండి నేను ఇప్పుడు చెప్తున్నాను, అతను సిద్ధమవుతుంది ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగటానికి. ఎందుకు అంటే అతను సిద్ధమేనండి. ప్రజావేదికలు లాంటి, అంటే వారంలో ఒక్కరోజైనా సరే ప్రజలందరూ రాష్ట్ర పాలకుల్ని కలవటం కోసం, కలిసి నేరుగా మాట్లాడటం కోసం ఏర్పాటు చేసినటువంటి సభా వేదిక ప్రజావేదిక. అలాంటి ప్రజావేదికలు లాంటివి ఇంకా ఏమన్నా రాష్ట్రంలో మిగిలి ఉన్నాయేమో వాటిని కూల్చడం కోసం. రోడ్లు ఇప్పటికే సగం నాశనం అయిపోయి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక తట్ట ఇసుకో, తట్ట ఇదేది మనకి రోడ్డు కంకరో వేసిన పాపాన పోల. ఇప్పుడు మిగిలినటువంటి రోడ్లు కూడా గుంతలు పడగా ఇంకా మిగిలి ఉన్నటువంటి రోడ్లని ఇంకా గుంతలమయం చేయటం కోసం, సాగునీటి ప్రాజెక్టుల్ని ఇంకా నాశనం చేయటం కోసం, ఇంకా చిన్న చితగా అల్ప పరిశ్రమలు, స్వల్ప పరిశ్రమలు ఏమన్నా ఉంటే వాటిని కూడా రాష్ట్రం నుంచి తరిమేయటం కోసం, ఉద్యోగులకి నిరుద్యోగాన్ని కల్పించడానికి, అంటే ఉద్యోగులకి ఉద్యోగాలు లేకుండా చేయటం కోసం, జాబ్ క్యాలెండర్స్ లేకుండా చేయటం కోసం, పరిశ్రమల్ని రాకుండా చేయటం కోసం, భారీ నీటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా ఇంకా నాశనం చేయటం కోసం, సాగునీటి ప్రాజెక్టులను పట్టించుకోకపోవటం కోసం, పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకుండా ఇంకా కాలయాపన చేయటం కోసం, ఇంకా అంతెందుకు మన ప్రత్యేక హోదాని ఇంకా రానివ్వకుండా చేయటం కోసం, మెడలు వంచి తెస్తా అన్న ప్రత్యేక హోదాకి కేంద్రాన్ని అడగలేక నోరు మూసుకొని కూర్చోవటం, నిధులన్నీ సర్వనాశనం చేయటం, రేట్లు పెంచడానికి, విద్యుత్ కావచ్చు లేదా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడానికి, ఇంకా ఇంకా పెంచడానికి, ఇసుక దోపిడీ ఇంకా ఎక్కువగా చేసుకోవడానికి, ఋషికొండ లాంటి ఇంకా ప్రాజెక్టులు, ఋషికొండ లాంటి ప్రకృతి వనరులు ఏమన్నా ఉంటే ఇంకా వాటన్నిటికీ బోడిగుండు కొట్టించడానికి, సాగునీటి ప్రాజెక్టులు చెప్పుకున్నాం కదా, రైతుల్ని నాశనం చేయడానికి, చెత్త పన్నులు ఏ విధంగా విధించారో ఇంకా వేటి మీద పన్నులు విధించాలో చూసుకొని చెత్త పన్ను లాంటి వాటిని ఇంకా ఇంకా ఎక్కువ చేయటం కోసం, మిగిలిన వాటన్నిటి మీద కూడా పన్నుల భారం పెంచడానికి, టిడ్కో ఇల్లు లాంటి ప్రాజెక్టులు మిగిలి ఉంటే అలాంటి వాటిని నాశనం చేయడానికి, వీటన్నిటి కోసం జగన్ సిద్ధమండి. మరలా జగన్ అందుకు సిద్ధమని చెప్తున్నాడు. ఇక ప్రజలు ఎందుకు సిద్ధపడ్డారు తెలుసా? ఒక్క ఛాన్స్ అంటూ వచ్చావు జగన్ రెడ్డి, ఇంకా నీ ఛాన్స్ అయిపోయింది, ఇక నువ్వు ఇంట్లో మీ కొంపలో కూర్చో అని తరిమేయటం కోసం సిద్ధంగా ఉన్నారు. సరే, నిన్నటి సభలో ఒక ప్రసంగం అయితే చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నీళ్ళందరి బాణాలకి ఎదురుదాడి చేయటానికి సిద్ధంగా ఉన్నాను, నేను అర్జునుడి లాంటి వాణ్ణి అని. అర్జునుడు ధర్మం కోసం యుద్ధం చేశాడు. ఆడవాళ్ళ మానాభిమానాలు కాపాడి, అంటే మానాభిమానాల్ని ఎవరైతే కించపరిచారో వాళ్ళందరినీ కూడా యుద్ధంలో చంపేశాడు. మరి నువ్వేం చేస్తున్నావు? దళితుల్ని చంపేస్తున్నావు, స్త్రీలకి రక్షణ లేకుండా చేస్తున్నావు.
ఒక సామాన్య డాక్టర్ ఏదైతే కనీస అవసరాలు, మాస్క్ లాంటి అవసరాలని అడిగి ప్రశ్నించాడని రోడ్ల మీద ఈడ్చుకుంటూ పోయావు. దళితులకి శిరోముండనం చేశావు. ఇంకా దళితుల్ని చంపి డోర్ డెలివరీలు చేపించావు. చాలా చోట్ల దాడులకు చేపించావు. చాలా కార్యాలయాల్ని ధ్వంసం చేపించావు. నీ పాలన ఇది. అర్జునుడు అంటే అలా ఉండడు స్వామి. అర్జునుడు అంటే అలా ఉండడు. అవన్నీ చేసేది అంధకాసురుడు. మన నాగార్జున సినిమాలో అంధకాసురుడు అనే రాక్షసుడు ఉంటాడు. అతను స్త్రీలని, ముల్లోకాలని పాలించాలి, ముల్లోకాలని పాలించాలి అని ఏకైక లక్ష్యంగా దేవుళ్ళని ఎదిరిస్తూ అలాంటి రాక్షసుడు అన్నమాట. నువ్వు కూడా జనాల్ని పీడించే టైపు రాక్షసుడు తప్ప అర్జునుడు కాదు. అర్జునుడు జనాల్ని కాపాడటం కోసం తన భార్య అయినటువంటి ద్రౌపదికి జరిగినటువంటి అవమానం, రాజ్యంలో ఉండేటటువంటి ప్రజల బాధలను తొలగించడం కోసం యుద్ధం చేశాడు. మరి నువ్వు చేస్తుంది అలా కాదు, నీ స్వలాభం కోసం చేస్తున్నావు. స్వలాభం కోసం రాజ్యపాలన అంటే రాష్ట్రపాలన కాంక్షిస్తున్నావు. కాబట్టి నువ్వు అర్జునుడివి కాదు, అంధకాసురుడివి. అర్థమైంది కదా ప్రజలారా? ఇలాంటి అంధకాసురులు మన రాష్ట్రానికి అవసరం లేదు. అది మీరు గుర్తించి ఈసారి మీ ఓటుని సద్వినియోగం చేసుకొని మంచి నిర్ణయంతో ముందుకు వస్తారని ఆశిస్తూ thank you. జై హింద్.